ఒక ఆయన ఒకసారి జనవరి ఒకటో తారీఖు నాడు నా దగ్గరికి వచ్చాడండి. వచ్చి, పాస్టర్ గారు నేను మీకోసం ప్రార్థన చేస్తానన్నాడు. ప్రార్థన చేయమన్నాను. పెద్ద ఆయన, ఆయన కూడా ఒక పాస్టర్ గారే. ప్రార్థన చేయండి అండి అన్నాను. ప్రార్థన చేశాను. ప్రార్థన అయిపోయిన తర్వాత దేవుని వాక్యం ఒక వాగ్దానం ఇస్తాను పాస్టర్ గారు మీకు అన్నాడు. సరే ఏంటో ఇవ్వండి సార్ అన్నాను. అంటే వాగ్దానం ఇచ్చాడు. కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనము అన్నాడు. సో నన్ను అడుగుము, జనులను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేది. ఈ సంవత్సరం వాగ్దానం పాస్టర్ గారు అన్నాడు. నేను ఆయన చూసి, పాస్టర్ గారిని చూసి, పాస్టర్ గారు మీరు ఏమనుకోకపోతే నేను అద్దెకుంటున్నాను పాస్టర్ గారు సీతమ్మధారలో, మా ఇంటి పక్కన ఒక రెండు వందల గజాలు ఖాళీ స్థలం ఉంది, భూమిని దిగంతముల వరకు నాకు వద్దు కానీ ఈ రెండు వందల గజాలు ఇప్పించండి నాకు, భూమిని దిగంతముల వరకు నాకు అంత వద్దు, నాకు అంత ఆశ లేదు, నాకు ఈ రెండు వందల గజాల స్థలం ఇప్పించండి చాలు. దేవుడితో దేవు దేవునితో ప్రార్థన చేసి నేను చెప్పాను ఆయనకి, నేను లక్ష సంవత్సరాలు ప్రార్థన చేసిన ఈ వచనం నా జీవితంలో నెరవేరదని చెప్పాను. ఎందుకో తెలుసా? నేను చెప్తున్నాను జాగ్రత్తగా వినండి. ఈ వచనము తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడికి ఇచ్చిన వచనం ఇది. తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునికి ఇచ్చిన వచనం. ఎవరిలో నెరవేరుతుంది ఈ వచనం? జీసస్ క్రైస్ట్ నెరవేరుస్తాడు. తండ్రి ఏమంటున్నాడంటే, నన్ను అడుగు, నీకు జనులను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తానని తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడితో మాట్లాడుతున్నాడు. అసలు ఈ పాస్టర్ గారికి ఏ వచనము ఎవరికి ఇస్తున్నాడో కూడా తెలియట్లేదు. అది మన పరిస్థితి అండి. మన పరిస్థితి ఏంటో తెలుసా? ఇలాంటి భయంకరమైన బోధలో మీరు ఇరుక్కుపోయి మీరేమనుకుంటున్నారంటే ఆశీర్వాదం అంటే ఇది, విశ్వాసం అంటే ఇది, ఓ అసలు గందరగోళంగా ఉంది బయట పరిస్థితి అయితే మాత్రం. నేను చెప్తున్నాను, నేను మరలా గుర్తుపెట్టుకోండి, నిజమైన విశ్వాసము ఎప్పుడు కూడా భూ సంబంధమైన ఆశీర్వాదాల కోసము చూడదు. చూసిందంటే నీ విశ్వాసము bogus faith, just false faith, fake faith. Your faith always looks to be with the Lord in heaven. ఆయనతో ఆయన సన్నిధిలో నిత్యము ఉండాలని ప్రయత్నం చేస్తుంటుంది.